ఈశాన్య దిశ దేవతస్థానం ఇంద్రుడు. రెండు, దక్షిణ దిశను యమధర్మరాజు కాపాడుతాడు. మూడు, పశ్చిమ దిశను వరుణుడు రక్షిస్తాడు. నాలుగు, ఉత్తర దిక్కును కుబేరుడు సంరక్షిస్తాడు. ఐదు, అగ్నిదేవుడు తూర్పు దక్షిణ దిశలో ఉంటాడు. ఆరు, నైరుతి దిశను నైరుతి దేవత రక్షిస్తుంది. ఏడు, వాయుదేవుడు వాయవ్య దిశను పర్యవేక్షిస్తాడు. ఎనిమిది, ఈశాన దిశను రుద్రుడు సంరక్షిస్తాడు. ఈ ఎనిమిది దిక్కుల దేవతలను అష్టదిక్పాలకులు అంటారు. పురాణాల ప్రకారం వీరు భూమిని రక్షిస్తారు. ఈ దిక్కుల స్థితి వాస్తుశాస్త్రానికి కీలకం. ఆలయ ప్రవేశంలో ఈ దేవతలకు నమస్కారం చేసే సంప్రదాయం ఉంది. ఇంట్లో ప్రతి మూలను శుభ్రంగా ఉంచితే దిక్పాలకులు అనుగ్రహిస్తారు. అష్టదిక్పాలకుల మధ్య బ్రహ్మస్థాపన జరుగుతుంది. ఈ ధ్యానం శరీరానికి శక్తిని అందిస్తుంది. ప్రతి దిశ ఓ శక్తిని సూచిస్తుంది. యజ్ఞాలలో ఈ దిక్పాలకులకు ప్రత్యేక హవనాలు నిర్వహిస్తారు. ఆలయ నిర్మాణంలో ఈ శాస్త్రాన్ని పాటించాలి. అష్టదిక్పాలకుల ఆశీర్వాదం తీసుకుంటే ఇంట్లో శాంతి చేకూరుతుంది.